కొన్ని సులభమైన వైద్య చిట్కాలు. తోటకూర ఆకు, తుత్తూరు బెండ సమాన పరిమాణంలో తీసుకొని పెసరపప్పుతో కలిపి వండుకుని తింటే అంతర్గత మూలవ్యాధి, మూలవ్యాధి, రక్తం గడ్డకట్టడం నయమవుతాయి. పొన్నగంటికూర ఆకుతోపాటు పెసరపప్పును ఉడికించి తింటే మూలవ్యాధి వేడి, మూలవ్యాధి మొటిమలు నయమవుతాయి. అవిసాకు రసంలో ఐదు కరక్కాయ గింజలను విరిచి దంచి కషాయం చేసి ఒక గిన్నెలో పోసి అరగంట సేపు మర్దన చేయడం వలన మూలవ్యాధి బాక్టీరియా, మూలవ్యాధి అలెర్జీలు, మూలవ్యాధి రక్తం గడ్డకట్టడం పూర్తిగా నయమవుతాయి. ఉల్లికాడలు, బొక్కెన ఆకు, మెంతులు సమాన పరిమాణంలో తీసుకొని రుబ్బి తింటే రక్తం గడ్డకట్టడం, మూలవ్యాధి నయమవుతాయి. బుద్ధ కాకర ఆకులతో పాటు రెండు కరక్కాయ గింజలను దంచి కషాయం చేసి తాగితే మూలవ్యాధి నయమవుతుంది. కాండి ఆకులు, దుద్ది ఆకులు కలిపి రూబుకొని తింటే మూలవ్యాధి రక్తహీనత సమస్య నయమవుతుంది. దుద్ది ఆకులతో కొద్దిగా పసుపు కలిపి ఆముదంలో వేయించి మొటిమల చర్మానికి రాసుకుంటే మూలవ్యాధి వల్ల వచ్చిన మొటిమలు నయమవుతాయి. శరీర ఆరోగ్యానికి సంబంధించిన ఇటువంటి విలువైన సమాచారం మీకే కాకుండా ఇతరులతో కూడా పంచుకోండి. ప్రకృతిక ఆహార మరియు ఆయుర్వేద సలహాదారులు, సాంప్రదాయ వైద్యులు, సిద్ధ వైద్యుడు సురేష్.